ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు ka paul Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై విమర్శనాస్త్రాలను సందర్శించారు. రేవంత్ రెడ్డి 15 నెలల వ్యవధిలోనే ఫెయిల్డ్ సీఎంగా ముద్ర వేయించుకోవడం ఓ అన్నగా తనను బాధించిందని అన్నారు. తమ్ముడు రేవంత్ రెడ్డి ఇప్పుడే న్యూస్ లో చూశాను, నువ్వు ఈ రోజు మీడియా రిపోర్టర్స్ అటాక్ చేయడం, అంతేకాకుండా 10 సంవత్సరాల వరకు నేనే ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పడం చూశాను. ఇవాళ కనీసం త్రాగటానికి మంచినీళ్లు లేవు. అమీర్పేటలో నీళ్ల కోసం ట్యాంకర్లు తెప్పించుకుంటున్నాం, మంచినీళ్ల కొరత ఏర్పడుతుంది, విద్యా వైద్యం అన్నది కనిపించడం లేదు. కొద్ది కాలంలోనే నువ్వు ఇంత ఫెయిల్డ్ ముఖ్యమంత్రి అయితే ఒక అన్నగా, ఒక శాంతి దూతగా, నీ అడ్వైజర్ గా నాకు ఎంత బాధిస్తుంది అంటూ ka paul వ్యాఖ్యానించారు.
కనీసం తాగటానికి మంచినీళ్ళు లేవు అమీర్పేటలో, మాకు ట్యాంకర్ని తెప్పించుకుంటున్నాం. 1,20,00,000 మంది హైదరాబాద్, సికింద్రాబాద్లో, 4 కోట్ల మంది తెలంగాణలో మంచి లేని మార్చిలోనే లేవంటే మరి ఏప్రిల్, మే, జూన్లో ఎలాగుంటాయి? ఒక్కసారి ఆలోచించు. ముఖ్యమంత్రి అవడం అంటే సమిట్ పెడతాను, ఇన్వెస్ట్మెంట్స్ తెస్తానన్న ధ్యానం లేదే. మళ్ళీ ఇప్పుడు నువ్వేదో భారత్ సమిట్ పెట్టి నువ్వు పెడితే ఎవరు వస్తారు? ఒకసారి అర్థం చేసుకో, దేవుడు మనల్ని ఎందుకు కలిపాడు? నేను పోటీ చేయకుండా వరంగల్లో నీకు ఎందుకు మద్దతు ఇచ్చాను? రాష్ట్రాన్ని బాగు చేయడానికి, అప్పులు తీర్చడానికి, అభివృద్ధి చేయడానికి, మంచి చేయడానికి. మరి నువ్వేం చేస్తున్నావు? బీజేపీ వాళ్ళు గెలిపిస్తున్నావు. అలాగే రాహుల్ గాంధీకి కాంగ్రెస్కి మూటలు మోస్తున్నావు అని అందరూ చెప్తున్నారు. ఇప్పుడు దోచుకోవడం, దాచుకోవడం, పంచిపెట్టడమేనా, లేదా ప్రజల మీద ధ్యానం ఉందా? నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, మంచినీళ్ళు లేకుండా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, విద్యా వైద్యం అన్నది కనిపించట్లేదు. 15 నెలల్లోనే నువ్వెంత ఫెయిల్డ్ ముఖ్యమంత్రి అయితే ఒక అన్నగా, శాంతి దూతగా, నీ అడ్వైజర్గా నాకెంత బాధేస్తుంది. కనుక ఈ వీడియో చేస్తున్నాను. రేవంత్ రెడ్డిని రీచ్ అయినంత వరకు ప్రతి మీడియా వారు, ప్రతి యూట్యూబర్సు దీన్ని షేర్ చేయండి. రాష్ట్రాన్ని కాపాడుకుందాం, దేశాన్ని రక్షించుకుందాం.